లియో బాబుకి 6 మంత్ పూర్తయి 7 మంత్ అయితే వచ్చింది. వ్యాక్సినేషన్ అయితే వేయించాలి. వ్యాక్సిన్ వేయించడానికి తీసుకువెళ్తున్నాము. బండి మీద చూసారా, మాకన్నా ముందే వెళ్ళి ఎంత చక్కగా కూర్చున్నాడంటే వీడు అసలు భయం అనేది కూడా లేదు. బండి కూడా చక్కగా అలవాటు అయిపోయింది.
తెలిసారా ఇల్లు? పద ఇటు బా, ఇటు బా, పద పద, ఇటు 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 బా, పద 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 పద.
వ్యాక్సిన్ వేయించడానికి హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళట్లేదు. తెలిసిన వాళ్ళ దగ్గర మేమే మనీ పెట్టి వేయించుకుంటాము. వాళ్ళ ఇంట్లో 2 పప్పీస్ ఉన్నాయి. వాటిని చూసి వీడి రియాక్షన్ చూడండి.
యాడికి వెనక్కి, ఎక్కడికి వెనక్కి తిరుగుతున్నావేంద్రా? దా పద దా.
ఈ మధ్య మా ఇంటికి 2 ఇయర్స్ ఉన్న ఓరియో వచ్చినప్పుడేమో వాడి మీద ఎంత గొడవ చేశాడో వీడు, ఇది నా ఇల్లురా నువ్వు ఎందుకు వచ్చావని. ఇప్పుడు వీడు వెళ్ళిన చోట 2 పప్పీస్ని చూసి వీడి ఏరియా కాదు కదా భయపడుతున్నాడు వాటిని చూసి వీడు.
అదిగో దా, అదిగో అదిగో.
మీరు తల పట్టుకోబాకండి.
వీడికి 3వ నెల 26వ తారీఖు అప్పుడు వ్యాక్సిన్ వేయించాను. ఇప్పుడు 3 నెలలు పూర్తయి 4వ నెల వచ్చింది. 26కి నేను వ్యాక్సిన్ వేయించాలి. ముందే డీమార్నింగ్ చేయించేసి తర్వాత అయితే వ్యాక్సిన్కి అయితే తీసుకెళ్ళాను. ముందు 7 ml తర్వాత ర్యాబీస్ అయితే వేయించాము.
ఏంది అసలు అరవలా?
తల పట్టుకుంటే ఏదో చేసేస్తున్నారు.
ఇక్కడ బుడుపులాగా ఉంది, మనం చేసింది కవర్ అయిపోయింది. చేయి స్కిన్లో.